Hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం స్మాల్ పొటాటో కర్రీ ఎలా తయారు చేయాలి, దాని ప్రాసెస్ ఏంటిది, వితౌట్ అల్లంతోని మనమైతే ఇది చేస్తున్నాం అండ్ టేస్టీగా ఉంటుంది. నవరాత్రుల్లో ఇలా చేస్తారు, చాలా బాగుంటుంది. సో చిన్న పొటాటోస్ అంటారు కదా, చిన్న ఆలుగడ్డలు. సో ఇవి చాలా చిన్నగా ఉంటాయి, ఒక్క బుక్కకి ఒకటి తినేయచ్చు. ఇది ఎలా తయారు చేసేయాలి అనేది పూర్తిగా చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్మాల్ పొటాటో కర్రీకి ముందుగా మనం ఆయిల్ అయితే పోసుకోండి. సో కిలో కిలో మీరు పొటాటోస్ తీసుకుంటే ఒక గ్లాస్ ఆయిల్ పోసుకోండి, స్మాల్ చిన్న గ్లాస్ చూస్తున్నారు కదా. మీకు కొంచెం గ్రేవీ టైప్ ఉండాలనుకుంటే, మంచి థిక్నెస్ ఉండాలనుకుంటే ఇంకో కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి ఆయిల్. దాన్ని బట్టి మీకు పైన ఆయిల్ ఫామ్ అయితే కొంచెం గ్రేవీ టైప్ థిక్నెస్ టైప్ వస్తుంది. ఆయిల్ వేడవ్వకముందే మనం కొన్ని అయితే ఆవాలు ఇక్కడ వేస్తున్నాను. అవి వేడవుతూ ఉంటాయి. మనం వేడవుతుండగానే మనం ఇందులో కొంచెం రెండన్ని ఒకటి లేదా ఒకటి అలా ఎండుమిర్చి వేసుకోండి. చూసారు కదా, వేసాను. నెక్స్ట్ దీంట్లో మనం టేస్ట్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం ఇందులో మనం బగారా పువ్వుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బగారా పువ్వు. బగారా పువ్వు వేస్తే కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. సో ఇంకా కొద్దిగా మనం మిడిల్లో ఇద్దాం. ఇప్పుడు ఇది ఫ్రై అవుతూ ఉంటుంది మనకి. సో ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోండి. ఒకసారి కలుపుకోండి మంచిగా, కొంచెం వేగాలి ఇవి, మంచిగా వేయించుకోండి. ఓకే, ఒక మూడు ఉల్లిగడ్డలు, ఒక ఐదు పచ్చిమిర్చి. కెమెరా పొజిషన్ కూడా చేంజ్ చేశాను. ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయింది. ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్గా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాతనే మిగతా ఐటమ్స్ వేసుకోవాలి. సో మనం ముందుగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదా, పసుపు వేసుకున్నాక మనం ఇలా ఒకసారి కలుపుకొని పసుపు కొంచెం ఆయిల్ ఫ్రై అవుతాయి అన్నట్టు. అంటే ఫ్రై అంటే మాడద్దు, జస్ట్ అలా వేడైపోతే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో మనం ఒక నాలుగు టమాటా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఓకే, మంచిగా కలుపుకోండి. వితౌట్ మనం అల్లం పేస్ట్, వెల్లిపాయలు కూడా వేయట్లేదు. వితౌట్ అల్లం చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఇలా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది ఒక వన్ మినిట్ మనకి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అవుతున్న టైంలో మనం ఇందులో ఉప్పు వేసుకోవాలి. సో నేనైతే దొడ్డుప్పు యూజ్ చేస్తున్నాను వంటలకి ప్రజెంట్, ఎందుకంటే ఇదే కొంచెం బెస్ట్. సో చూస్తున్నారు కదా, పది మందికి కాబట్టి నేను ఇంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే మనకేందంటే మనం వేసుకున్న ఐటమ్స్ కూడా తొందరగా కుకింగ్ అవుతాయి అన్నట్టు, తొందరగా ఫ్రై అవుతూ కానీ కుళ్ళిపోవడం అంటే దాంట్లో మగ్గడం కానీ ఇలాంటివి జరుగుతాయి. సో మనం ఇది ఫైనల్గా అయితే టమాటా మొత్తం మగ్గిపోయింది, చూసారా తొందరగా.
ఇది ఫ్రై కాగానే మనం బిఫోర్ మనం మసాలా అందరు లాస్ట్ వేస్తారు, బట్ కాకపోతే ముందేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకున్నది చూసారు కదా, ఇంకొంచెం స్పైసీ కోసం, ఎందుకంటే మనం ఇందులో అల్లం వేయట్లేదు కదా, కొంచెం స్పైసీ ఉండాలి కాబట్టి ఎక్కువ వేసుకోండి. మీకు వీలైతే కొంచెం లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క కూడా ఒక నాలుగైదు వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. నేను చెప్పడం ఎందుకు, మీకు వేసి చూపిస్తా. స్పైసీనెస్ కోసం మనమైతే ఇప్పుడు కొన్ని మసాలా దినుసులు వేసుకుంటున్నా, చూస్తున్నారు కదా. సో ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది, కొంచెం స్లిమ్లో పెట్టుకొని ఇందులో మనం ఇప్పుడు కారం వేసుకోవాలి, పొడి కారం. మీరు ఉప్పు కలిపింది ఉంటే ఉప్పు క్వాంటిటీ చూసుకోండి, లేదంటే నార్మల్గా మీరు ఉప్పు కలపని కారం వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కారం వేసుకుంటున్నాం. మనం యూజ్ చేసే కారం అయితే కలర్ బాగుంటుంది, చూసారు కదా. ఒకటి స్పూన్, రెండు స్పూన్లు, టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేసాను. కొంచెం మనం ఎందుకంటే ఇది డొనేషన్ కాబట్టి కొంచెం లైట్గా వేసుకుంటున్నాం, మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి టెన్ మెంబర్స్కి. సో ఇప్పుడు ఇందులోనే నేను ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను, స్పైసీ. ఇప్పుడు ఇలా మనం ఏమవుతుందంటే ఇదంతా కూడా ఒక గ్రేవీ టైప్ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మనం ముందు వేసాం కదా, ఇదంతా ఒకసారి మామూలుగా కలుపుకొని ఇందులో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఫ్రై లాగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకుంటే మంచి గ్రేవీ అనేది వస్తుంది, చూసారు కదా. దానికంటే ముందు మీరు ఏదైతే కుక్ చేసుకున్నారో మనం ముందుగా చిన్న పొటాటోస్ తీసుకొని వీటిని బాగా ఉడకబెట్టుకొని తర్వాత పొట్టు తీసుకోండి. మీకు అవసరం లేదు డైరెక్ట్ తింటా అంటే మీరు డైరెక్ట్ తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మీరు కొన్ని లాస్ట్ ఒక ఐదారు ఆపండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి గ్రేవీకి ఉంచండి, సో మొత్తం వేయకండి. సో ఇవి ఆపి వీటిని పేస్ట్ చేసుకోవాలి మనం మెత్తగా. ఇప్పుడు మనం వేసుకున్న ఆలుగడ్డల్ని మంచిగా ఒకసారి మసాలా పట్టేలాగా కలుపుకోండి. చూసారు కదా, పొటాటోలు ఎలా గ్రేవీ గ్రేవీగా అవుతున్నాయో చూసారు కదా. ఇలా కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేదా మీరు గ్రేవీ టైప్ చేసుకోవాలనుకుంటే గ్రేవీ టైప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. మనం ఇప్పుడు గ్రేవీ కోసం తగిన వాటర్ యాడ్ చేస్తున్నాం. సో మీరు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి, తక్కువ గ్రేవీ కావాలనుకుంటే తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. మనకి తక్కువ గ్రేవీ సరిపోతుంది, అందుకే నేను ఎక్కువ వాటర్ని యూజ్ చేయట్లేదు, సరిపడా వాటర్ని యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు మీరు హై ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఆల్మోస్ట్ దీంట్లో అన్నీ పడిపోయినాయి. మీరు ఇంకా గ్రేవీకి ఏం అవసరం లేదు. వితౌట్ గ్రేవీ ఐటమ్స్ మనం ఈ పొటాటోకి మనం ప్రిపేర్ చేసేది. ఇప్పుడు ఇలా సూప్ ఉంది కదా, ఎంత సూప్ లాగా ఉంది కదా, దీంట్లోకి మనం ఏదైతే ఆలుగడ్డలు మనం పక్కన పెట్టుకున్నామో దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే పేస్ట్ లాగా అయిపోతుంది. ఏదైతే మనం ఆలుగడ్డలు పక్కన పెట్టుకున్నామో ఇదంతా పేస్ట్ కోసం మనం ఇలా మెత్తగా ప్రెషర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే మనకి గ్రేవీ. చూసారు కదా ఎట్లా అయిపోయింది. దీన్ని మనం అందులో వేసుకుంటే అయిపోతుంది. ఇప్పటివరకు మనం పేస్ట్ చేసుకున్నటువంటిది దీన్ని మనం ఇందులో యాడ్ చేయాలి. ఇలా వేసుకోండి. ఇప్పుడు గ్లాస్కున్నది కూడా మొత్తం మనం ఇట్లా దీంట్లో మీరు వితౌట్ ఎనీ పేస్ట్ ఐటమ్ న్యాచురల్గా మీరు ఏదైతే ఒకటే ఐటమ్ యూజ్ చేసారో దాంతో మీరు పేస్ట్ తయారైపోయింది మనకి. ఎలాంటి పేస్ట్ ఐటమ్ లేకుండా పల్లీలు కానీ నువ్వులు కానీ వితౌట్ ఎనీ ఇలా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు చపాతీలకు కానీ మంచి రైస్లకు కానీ తిననీకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది మంచి చిక్కటి గ్రేవీ వచ్చేస్తుంది కర్రీ మొత్తం. ఆల్మోస్ట్ అది మనం వేసింది మొత్తం కరిగిపోయింది చూడండి. ఇలా మనం స్మాల్ పొటాటో కర్రీ రెడీ చేసుకోవచ్చు వితౌట్ అల్లం, వితౌట్ గ్రేవీ ఐటమ్. చూసారు కదా ఇప్పుడు ఎంత చిక్కగా ఉంది గ్రేవీ. అలా ఇంకొక పది నిమిషాలు ఉంచేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఈరోజు నేను మీకైతే స్మాల్ పొటాటో కర్రీ ఎలా రెడీ చేసుకోవాలి అనే దాని గురించి అయితే మీకైతే ఫుల్గా అయితే చెప్పాను. చూసారు చూస్తున్నారు కదా, కర్రీ మనకి ఇప్పుడు బాయిల్డ్ అయిపోతుంది కర్రీ. ఇది మీకు టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్కి ఈజీగా అయితే మీరు సర్వ్ చేసుకోవచ్చు. కర్రీ మొత్తం గ్రేవీగా ఉంటుంది అండ్ స్పైసీగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనం అల్లం యూజ్ చేయలేదు, ఎలాంటి పేస్ట్ ఐటమ్ యూజ్ చేయలేదు, అయినా కూడా కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా స్మాల్ పొటాటోస్ తెచ్చుకోండి, చిన్న పొటాటోలు ఇవి ఇలానే ఉంచండి, అప్పుడే మీకు కర్రీ టేస్ట్ వస్తుంది. చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా చేయండి, ఖచ్చితంగా ఎక్సలెంట్ ఉంటుంది. తర్వాత మీరే కామెంట్ చేస్తారు మన వీడియోలో. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయరి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరి, ఇలాంటి వీడియోస్కి సపోర్ట్ చేయరి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.